Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ video ఒక రిక్వెస్టింగ్ video. మీలో కొంతమంది సబ్స్క్రైబర్లు వీడియోలోని background ని ఏ విధంగా change చేయాలి అని అడుగుతూ ఉన్నారు. సో ఈ వీడియోలో నేను వీడియోలోని background ని ఏ విధంగా change చేయాలో చెప్పబోతున్నాను. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, వీడియోలోని background ని change చేయాలంటే అంత ఈజీ ఏం కాదు ఫ్రెండ్స్. దీనికోసం మీరు green screen అనే దాన్ని యూజ్ చేయాల్సి ఉంటుంది. అంటే ఈ green screen అంటే కొంతమందికి తెలుసు అనుకుంటాను, కొంతమందికి తెలియదు. మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను, అది కూడా తెలియని ఫ్రెండ్స్ కోసం. మీరు బాహుబలి మూవీని అందరూ చూసే ఉంటారు ఫ్రెండ్స్. ఇందులో మీరు background మొత్తము గ్రీన్ కలర్లో మీకు కనబడుతుంది. ఎందుకంటే అక్కడ గ్రాఫిక్స్ని background లో సెట్ చేశారు. ఇక్కడ వీళ్ళు హీరో, హీరోయిన్, యాక్టర్స్ అంతా ఆ green screen ముందర యాక్టింగ్ చేశారు. అంటే వాళ్ళ background అనేది గ్రీన్ కలర్లో ఉండింది, వాళ్ళు యాక్టింగ్ అనేది green screen ముందర చేశారు. అదేవిధంగా మనం కూడా ఇక్కడ green స్క్రీన్ని ఉపయోగించి background ని change చేయాలి ఫ్రెండ్స్. మనమే అని కాదు ఫ్రెండ్స్, హాలీవుడ్ అయినా, టాలీవుడ్ అయినా, కోలీవుడ్ అయినా కానీ ఈ green screen లేకుండా ఈ background change చేయడం అంటే అంత ఈజీ ఏం కాదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ background ని ఏ విధంగా change చేయాలో చూస్తాము. దానికోసం ఒక అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ అప్లికేషన్ పేరు kinemaster. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను ఈ అప్లికేషన్ని ఓపెన్ చేస్తాను. అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత అప్లికేషన్ యొక్క ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. స్టార్టింగ్లో మీరు ఇక్కడ ప్లస్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మీకు రెండు ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ మీరు స్టార్టింగ్లో ఉండేది ప్రాజెక్ట్ అసిస్టెంట్ కాకుండా ఇక్కడ ఎంటీ ప్రాజెక్ట్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మీకు ఎడిటింగ్ సాఫ్ట్వేర్, ఎడిటింగ్ యాప్ యొక్క ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. మీరు ఇక్కడ గమనించినట్లయితే రైట్ సైడ్లో కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీడియా బ్రౌజర్, ఈ పక్క లేయర్, అటు పక్క వాయిస్, ఇంకోటి ఆడియో ఉంది. మీరు background ని change చేయాలి అంటే ఫస్ట్ మీరు background ని ఇంపోర్ట్ చేసుకోవాలి. దీనికోసం మీరు మీడియా బ్రౌజర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. మీడియా బ్రౌజర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు background ని ఏది సెట్ చేస్తారో ఆ background ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ background ని సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ టిక్ మార్క్ పైన ఓకే ఇస్తాను. background అనేది నాకు ఇక్కడ సెలెక్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను దీంట్లో ఒక కార్ని ఇంపోర్ట్ చేస్తాను. దీనికోసం నేను ఇక్కడ లేయర్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ లేయర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలి. కొన్ని మొబైల్స్లో ఈ background ని change చేయడానికి కొన్ని మొబైల్స్ సపోర్ట్ చేయవు. సో ఇక్కడ చూడండి, స్టార్టింగ్లో video అనే ఆప్షన్ ఉంది. కొన్ని మొబైల్స్లో video అనే ఆప్షన్ రాదు. ఎందుకంటే ఆ మొబైల్ అనేది ఈ background ని change చేయడానికి సపోర్ట్ చేయదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటాను. video అనే ఆప్షన్ మీకు రాలేదంటే మీకు ఈ background ని change చేసే ఆప్షన్ మీ మొబైల్కి లేదు అని అర్థం ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే నాకు video అనే ఆప్షన్ ఉంది. నేను ఇక్కడ ఈ video పైన క్లిక్ చేస్తాను. ఈ video పైన క్లిక్ చేసిన తర్వాత నేను ఇక్కడ ఏదైనా ఒక green స్క్రీన్లో ఉన్న ఒక దీన్ని సెలెక్ట్ చేసుకుంటాను. ఇక్కడ చూడండి, నేను కార్ని సెలెక్ట్ చేశాను. ఇక్కడ కార్ని సెలెక్ట్ చేసిన తర్వాత మీరు ఇక్కడ గమనించండి, background లో గ్రౌండ్ ఉంది, ఇటు పక్క green స్క్రీన్లో కారు ఉంది. మీరు దీన్ని ఒక 2 ఫింగర్స్తో జూమ్ అవుట్ చేసి జూమ్ ఇన్ చేసి ఒక దీన్ని ఇక్కడ సెట్ చేసేయండి. ఈ విధంగా సెట్ చేసిన తర్వాత మీకు ఇక్కడ రైట్ సైడ్లో కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ 3 ఆప్షన్లు కాదు, కొద్దిగా స్క్రోల్ డౌన్ అవుట్ చేయండి. ఇక్కడ చూడండి, క్రోమా ఆప్షన్ ఇదే ఫ్రెండ్స్, మెయిన్ వచ్చి green screen ఆప్షన్ వచ్చి ఇదే. మీరు దీనిపైన క్లిక్ చేసినట్లయితే క్రోమా, ఇక్కడ చూడండి chroma key అనేది డిజేబుల్లో ఉంది. మీరు ఇక్కడ ఎనేబుల్ చేసుకోండి. ఈ విధంగా ఎనేబుల్ చేయగానే మీకు ఇక్కడ చూడండి background మొత్తం బ్లాక్ అయిపోయింది, ఆ కార్ మాత్రం వైట్గా ఉంది. మీరు ఇక్కడ దీన్ని కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్, లేదంటే మీకు background green కలర్ కనబడుతుంది. చూడండి ఒకసారి నేను ఇక్కడ చూపిస్తాను మీకు. ఇక్కడ ఓకే ఇచ్చి ఇక్కడ చూడండి కార్ అనేది మన ముందుకు వస్తుంది, మనకు ముందుకు వచ్చి ఇక్కడ డ్రిఫ్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. నేను జస్ట్ మీకు చూపించడానికి ఆ విధంగా చేశాను, మీరు దీన్ని నీట్గా చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా, మన ముందు డ్రిఫ్ట్ చేస్తుంది. అంటే ఇక్కడ ఈ chroma key ఉంది కదా, ఈ క్రోమా కీలో ఇది అడ్జస్ట్మెంట్ అనేది మీరు కరెక్ట్గా చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, నేను ఇప్పుడు 28% 72%లో సెట్ చేశాను. ఇప్పుడు నేను దీన్ని తగ్గించినాను అనుకోండి, ఇక్కడ ఓకే పైన క్లిక్ చేసినానంటే ఇక్కడ చూడండి నాకు గ్రీనిష్ కలర్లో మొత్తం కనబడుతుంది. అంటే ఆ background అనేది నాకు ఇక్కడ గ్రీనిష్ కనబడుతుంది. అది చూడడానికి అంత బాగుండదు ఫ్రెండ్స్, గలీజ్గా ఉంటుంది. ఇక్కడ మనం పట్టుబడతాము ఎడిటింగ్ చేశామని. దీన్ని ఏం చేస్తారంటే మీరు ఇక్కడ క్రోమా కీలో మళ్ళీ వెళ్ళి ఇక్కడ మీరు కరెక్ట్గా సెట్ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ దీంట్లోనే మీ వర్క్ ఉండేది, మీ టాలెంట్ ఇక్కడే వర్క్ చూపించాలి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ కార్ని గమనించండి మీరు, ఈ విధంగా మీకు ఒక పర్టికులర్ వైట్గా అయిపోతుంది కార్ అనేది. ఈ విధంగా అయిన తర్వాత మీరు ఇక్కడ టిక్ మార్క్ పైన క్లిక్ చేసి ఇంకా వీడియోని మీరు చూసుకోవచ్చు. చూడండి video అనేది ఈ విధంగా ఒక background ని సెట్ చేసి ఆ background లో ఒక కార్ని తెచ్చి మనము ఈ విధంగా సెట్ చేస్తాము. అదేవిధంగా మీరు green screen వెనకాల సెట్ చేసి మీరు video చేసినట్లయితే మీ background ని కూడా change చేసుకోవచ్చు. అదేవిధంగా నేను ఇంకో ఇది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. దీనికోసం సేమ్ మీడియా బ్రౌజర్ ఓపెన్ చేస్తాను. ఇది కొద్దిగా ఫాస్ట్ చేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు టైం వేస్ట్ అయిపోతుంది అందుకనేసి. చూడండి ఒక సింహాన్ని మనం అక్కడ సెట్ చేసాము. ఈ విధంగా ఇది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా ఈ విధంగా ఇలాంటివి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కావాలంటే ఒకటొకటిగా నిదానంగా చేసుకోండి. నేను ఒకసారి మీకు డెమో చూపించడానికి ఇది నేను ఇంకోటి కూడా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి చూడండి, ఒక పులి వచ్చేసి రోడ్డు క్రాస్ చేస్తున్నట్లు కూడా మనం ఈ విధంగా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, green screen ఉంటేనే మనము ఈ విధంగా change చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ tutorials telugu లో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ video చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.